పద్మావతి విక్కీ అయితే అరవింద్ ముందు దండలు మార్చుకుంటూ ఉంటారు. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. విక్కీ అయితే విక్కీ మెడలో పద్మావతి అయితే దండ వేస్తూ ఉంటుంది. ఇక పద్మావతి మెడలో విక్కీ కూడా దండ వేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అది విక్కీ అయితే అందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. అందరూ చాలా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక విక్కీ అయితే అరవింద్ని చూసి ఏడుస్తూ ఉంటాడు. ఏంటి విక్కీ, ఇంత ఆనంద సమయంలో ఏడుస్తున్నావు అని అరవింద అంటూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి అయితే అవి ఆ ఏడుపు కాదా వదిన, ఆనంద బాష్పాలు, నిన్ను చూడగానే వచ్చిన ఆనంద బాష్పాలు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి విక్కీ ఇంకా చిన్నపిల్లల్లాగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును వదిన, మీ మీ తమ్ముడు ఎప్పుడు మీకు చిన్నపిల్లడే అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అరవింద కూడా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అది చూసి అరవింద ఏంట్రా చిన్న పిల్లలాగా అని చెప్పి అలాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగా హగ్ చేసుకొని ఎప్పుడు నేను నిన్ను విడిచిపెట్టను విక్కీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలాగా ముగ్గురు హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంటారు. అది చూసి కావ్య, రాజ్ అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రాజ్ అయితే అమ్మయ్య నేను మంచి పని చేశాను అని అయితే అంటూ ఉంటాడు.